తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One telugu ఛానల్కు స్వాగతం.
హత్య కేసులో ఏడు గురు ముద్దాయిల అరెస్టు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం పరిధిలోని అల్లూరు మండలం నార్త్ మోపూరు హరిజనవాడలో ఈ నెల 3వ తేదీ శుక్రవారం జరిగిన చేజర్ల కార్తీక్ హత్య కేసులో ఏడు గురు ముద్దాయిలను సోమవారం అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. ఈ సందర్భంగా కావలి డీఎస్పీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ పి. శ్రీధర్ కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. అల్లూరు మండలం నార్త్ మోపూరులో డిసెంబర్ 31వ తేదీ రాత్రి నూతన సంవత్సర వేడుకల సందర్భంగా స్థానిక హరిజనవాడకు చెందిన కొమ్మి సుధీర్, తుమ్మతాటి ఆదిత్య, కొమ్మి నరేష్ ముగ్గురు ఒకే బైక్ పై త్రిబుల్ రైడ్లో వెళ్తూ ఈలలు, కేకలు వేసుకొంటూ వెళ్తుండగా అదే కాలనీకి చెందిన నిరంజన్ అభ్యంతరం వ్యక్తం చేశారు. దీనిపై నిరంజన్తో నిందితులు ముగ్గురూ గొడవపడ్డారు. స్థానికులు సర్ది చెప్పి పంపించివేశారు. అనంతరం 3వ తేదీ శుక్రవారం సాయంత్రం 4 గంటల సమయంలో నిందితులు ముగ్గురు తమ స్నేహితులైన కొమ్మి అమరాన్, కోటపూడి జగదీష్, ఆద్యం హేమంత్ కుమార్, మనోజ్ లతో కలిసి వచ్చి నిరంజన్ను కర్రలతో కొడుతుండగా అదే సమయంలో అక్కడే ఉన్న చేజర్ల కార్తీక్ వారిని అడ్డుకునే క్రమంలో నిందితులు కార్తీక్ పైన దాడి చేశారు. ఇంతలో గ్రామస్తులు వచ్చి గాయపడిన కార్తీక్ను నెల్లూరులోని ఒక ప్రైవేట్ వైద్యశాలకు తరలించారు. పరిస్థితి విషమించడంతో మెరుగైన వైద్యం కోసం చెన్నై తరలిస్తుండగా మార్గమధ్యలో మృతి చెందాడు. దీంతో పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నెల్లూరులోని ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. సోమవారం నిందితులను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు.
జిల్లా కావలి సబ్ డివిజన్ పరిధిలోని అల్లూరు పోలీస్ స్టేషన్ దగ్గర నార్త్ మోపూర్ అనే గ్రామంలో ఈ కొత్త సంవత్సరం సందర్భంగా 31వ తేదీ 31/12/24 రాత్రి కొంతమంది యువకులు, హరిజనవాడకు చెందిన కొంతమంది యువకులు కొమ్మి సుధీరు, తుమ్మతాటి ఆదిత్య, కొమ్మి నరేష్ అని కొంతమంది త్రిబుల్ రైడ్ పోతూ గ్రామంలో ఈలలేస్తూ కేకలేస్తూ పోతున్నారు. ఆ టైంలో అదే గ్రామానికి చెందిన నిరంజన్ అనే అతను కొంతమంది ఎందుకు ఇట్లా కేకలేస్తున్నారు, కాముగా ఉండిపోవచ్చు కదా అనేసి వాళ్ళు అరిచారు. అడిగినందుకు వీళ్ళు దిగి వాళ్ళతో గొడవ పెట్టుకున్నారు అర్ధరాత్రిలో, అంటే జనవరి 1. గొడవ పెట్టుకున్న తర్వాత పెద్దలంతా కూడా సర్ది చెప్పినారు, ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ గొడవలు మనసులో ఉంచుకొని 3వ తేదీ 3/1/25 తేదీ సాయంత్రం 4 గంటల టైంలో ఈ ముద్దాయిలు కొమ్మి సుధీర్, తుమ్మతాటి ఆదిత్య, కొమ్మి నరేష్, అలగలపాలు పౌలు, కొమ్మి అహరాన్, ఆజ్యం హేమంత్ కుమార్, కోటపూడి జగదీష్, మనోజ్, ఈ 8 మంది ముద్దాయిలు కూడా కలిసి మమ్మల్ని అడ్డం చేశారనేసి ఉద్దేశంతో 3వ తేదీ 3/1/20 తేదీ సాయంత్రం 4 గంటల టైంలో వాళ్ళతో గొడవ పెట్టుకుంటారు. మళ్ళా నిరంజను వాళ్ళకి చెందిన మనుషులతో గొడవ పెట్టుకొని అరుంధతివాడ రోడ్డు దగ్గర చేసే టైంలో కార్తీక్ అనే పిల్లోడు, ఇంకొకడు 22 సంవత్సరాలు, అరుంధతివాడ గ్రామం, నార్త్ మోపూరు, అతను అడ్డం వస్తాడు. ఎందుకు గొడవ పడుతున్నారని వాళ్ళకి నిరంజన్ అనే వాళ్ళకి సపోర్ట్గా వస్తాడు. ఇతను సపోర్ట్గా వచ్చిన టైంలో ఈ సుధీర్ అనే అతను, వాళ్ళందరూ కూడా కర్రలతో కొట్టారు. సుధీర్ అనే అతను సుత్తి తీసుకునేసి తల వెనక భాగాన కార్తీక్, చేజర్ల కార్తీక్ తల వెనక భాగాన సుత్తితో కొట్టడం జరిగింది. ఆ టయానికి ఆ తల వెనక భాగం పగిలిపోయేసి రక్తం కారుతోంది. తర్వాత ముద్దాయిలంతా కూడా వెళ్ళిపోయారు. అతన్ని, ఆ వ్యక్తిని తీసుకెళ్లేసి నెల్లూరు మెడినోవా హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేసినాక చాలా తీవ్రంగా ఉంది గాయము, ఇక్కడ కుదరదనే టైంలో వేరే హాస్పిటల్లో చెన్నైలో చూపిస్తామని తీసుకెళ్లే టైంలో మధ్యలోనే చనిపోవడం జరిగింది. తర్వాత ఆ శవాన్ని తీసుకొచ్చి నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్లో, పెద్ద ఆసుపత్రిలో ట్రీట్మెంట్ కోసం తీసుకొచ్చారు. ఏమైనా బతి.